సో ఇప్పుడు నేను మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే శ్రీ mallikarjuna mutya గారి గురించి మాట్లాడబోతున్నాను.
నా గోరంత చెమటకు కొండంత సిరులిచ్చి పెంచినది ప్రజలే కదా.
ఆయన జనాల దగ్గర నుంచి ఒక రూపాయి చిల్లి గవ్వ కూడా తీసుకోవట్లేదు అనమాట. ఒకవేళ అలాంటిది ఏమైనా జరుగుంటే, లేకపోతే ఇంకా ఏదైనా ఉంటే అట్లాంటి డబ్బులు తీసుకునే వాళ్ళు కదా.
నేను మేలు చేయు అన్నయ్యా, మేలు మరచిపోనయ్యా, ఈ జన్మ ఎత్తింది దేశ సేవకేనయ్యా.
ఆయన ఒక్కరి దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోవట్లేదు. దానికి తోడు అక్కడికి వచ్చిన జనాలకి అక్కడ ఏదైతే చూసే ప్లేస్ ఉందో అక్కడ twenty four by seven food arrange చేస్తున్నారు అనమాట అందరికీ వచ్చిన వాళ్ళకి.
కోట్ల కోట్ల విలువ చేసే ఆస్తిపాస్తులొద్దు,
ఒకవేళ if in case ఆయన చెప్పిన అబద్ధాలు అయితే అబద్ధం అనేది ఎక్కువ రోజులు దాగదు కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒక రోజు అయితే బయటకి వస్తుంది. అండ్ ఇంకొకటి తెలిసిన విషయం ఏంటంటే బేసిక్గా ఆయనకి డబ్బులు సంపాదించుకోవాలన్న వ్యస అసలే లేదంట. ఎందుకంటే ఆయన పేరు మీద ఒక బండి కానీ, లేదంటే ఒక ఆస్తి కానీ, లేదంటే ఒక పెద్ద బంగ్లా కానీ అసలు అలాంటి ఏమీ లేవంట.
కోట్ల కోట్ల విలువ చేసే ఆస్తిపాస్తులొద్దు.
బట్ ఈ కాలంలో ఎంతమంది స్వాములు ఉన్నారండి? ఇంకా అంత బాగా చెప్పి అంత మంచి పాపులారిటీ ఉంటే ఇంకెన్ని పైసలు దొబ్బేస్తారు మన స్వామీజీలు. హాయ్, హలో, నమస్తే, welcome to S six three entertainments. నేను మీ అలంకృత. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో, ఈ మధ్యకాలంలో అని కాదండి, మన కాలాలు మారుతున్న కొద్దీ వేసవి కాలం ఒక ట్రెండ్ అవుతుంటారు, ఎండాకాలం ఒక ట్రెండ్ అవుతుంటారు. సో అలా నెలకొకరు ట్రెండీగా మారుతున్నారు. సో ఇప్పుడు నేను మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే శ్రీ mallikarjuna mutya గారి గురించి మాట్లాడబోతున్నాను. ఎలాంటి పబ్లిసిటీ కోరుకొని జనాల నుంచి ఎలాంటి డబ్బులు తీసుకోకుండా వాళ్ళకి భవిష్యవాణి చెప్పడమో, లేదంటే జరిగింది చెప్పడమో, జరగకుండా చెప్పడమో, సో ఇట్లాంటి అప్పట్లో ఎప్పుడో ఒక పేరింటిని మళ్ళీ దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ శ్రీ mallikarjuna mutya గారి పేరు వినడం అయితే జరుగుతుంది. అసలు ఏంటి ఈ mallikarjuna mutya ఎవరు అనే విషయాల గురించి నేనైతే ఈరోజు మీకైతే మాట్లాడబోతున్నాను. శ్రీ mallikarjuna mutya వాళ్ళ నాన్నగారి పేరు హనుమంతరాయ ముత్య. సో ఆయన కూడా సేమ్ ఇలాగే ఊరూరు తిరుగుతూ భవిష్యవాణి చెప్తుండేవాడు. సో ఇదేంటంటే ఆయన వాళ్ళ వంశపార్యపర్యంగా వస్తున్న విద్య అని చెప్పేసి చెప్పుకొస్తున్నాడు. ఈ మల్లికార్జున్ ముత్యాకి కేవలం ఇరవై మూడు సంవత్సరాలు మాత్రమే. బేసిక్ గా ఈ mallikarjun mutya అనేటాయన కర్ణాటకలో ఉంటాడు. సో అక్కడే ఉండి వచ్చిన వాళ్ళందరికీ కూడా భవిష్యవాణి చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. బేసిక్ గా మన తెలుగు వాళ్ళు కూడా చాలా మంది వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. సో నేను కూడా వాళ్ళతో మాట్లాడి కమ్యూనికేట్ అయ్యి ఈ వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. సో బేసిక్ గా ఎవరు వెళ్ళినా కానీ వాళ్ళ పేర్లు చెప్తున్నాడు అనమాట. బేసిక్ గా ఫస్ట్ వాళ్ళందరూ చెప్పుకున్నప్పుడు పేర్లు ఎవరైనా చెప్తారు కదా, లేదంటే అక్కడ లిస్ట్ ఏమైనా ఉంటుందో, లేదంటే పక్క వాళ్ళతో మాట్లాడుకున్నప్పుడు, లేదంటే అక్కడ ఏదైనా ఒక టెక్నాలజీ ద్వారా పేర్లు కనుక్కోవడమా, నెంబర్లు కనుక్కోవడమా, ఇలాంటివి అయితే జరుగుతూనే ఉంటాయి. బట్ మీరు సోషల్ మీడియాలో చూసుకుంటే ఈ mallikarjuna mutya గురించి చాలా వీడియోసే చూసుంటారు. ఎందుకంటే ఆయన జనాల్లోనే కూర్చుంటారు, జనాల్లోనే తింటారు, ఎప్పుడు జనాలతోనే ఉంటారు. ఆయన ముందు ఎప్పుడు చూసినా ఒక రెండు వందల ఐదు వందల మెంబర్సే ఉంటారు. సో ఈయన కర్ణాటకలో ఉన్నాడు. సో మన తెలుగు వాళ్ళు వెళ్ళినప్పుడు చెప్పింది ఏంటంటే అసలు ట్రూలీ ఈయన నిజంగానే దేవుడు, ఈయన కరెక్ట్ గా చెప్తున్నాడు. పోనీ ఫోన్ నెంబరు పేర్లు అంటే ఇవి రొటీన్ అనుకుందాం, ఇంకా చాలా విషయాలు లైఫ్ లో జరిగే విషయాలు, జరగబోయే విషయాలు జాగ్రత్తగా ఉండమని కూడా చాలా మంది చెప్పారు ఫ్రెండ్స్ బ్లాగర్స్ వెళ్ళినప్పుడు. నేను అంటే నేను అనుకున్న దానికి ప్రకారం ఏంటంటే ఈ మధ్య కాలంలో చాలా దొంగ బాబాలు, స్వామీజీలు వీళ్ళందరూ అయితే వస్తున్నారు. బట్ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే వీళ్ళందరూ కూడా జనాల నుంచి డబ్బులు తీసుకోవడానికి ట్రై చేస్తున్నారు. కానీ ఈ mallikarjuna mutya అనే పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆయన జనాల దగ్గర నుంచి ఒక రూపాయి చిల్లి గవ్వ కూడా తీసుకోవట్లేదు అనమాట. ఒకవేళ అలాంటిది ఏమైనా జరుగుంటే, లేకపోతే ఇంకా ఏదైనా ఉంటే అట్లాంటి డబ్బులు తీసుకునే వాళ్ళు కదా. కానీ వచ్చిన వాళ్ళ దగ్గర రోజుకు ఎంత వందల మంది జనాలు వచ్చినా గానీ ఆయన ఒక్కరి దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోవట్లేదు. దానికి తోడు అక్కడికి వచ్చిన జనాలకి అక్కడ ఏదైతే చూసే ప్లేస్ ఉందో అక్కడ twenty four by seven food arrange చేస్తున్నారు అనమాట అందరికి వచ్చిన వాళ్ళకి. సో ఎంత గ్రేట్ అండి. సో చాలా వీడియోస్ లో మనకి ఇన్స్టాగ్రామ్ లో చూసుకున్నా, యూట్యూబ్ లో చూసుకున్నా, సో ఇదంతా అనమాట. బట్ ఆయన గురించి ఇప్పటి వరకు ఒక్కటంటే ఒక్క మాట కూడా నెగిటివ్ గా వినలేదు. కానీ ఒక ఎమ్మెల్యే గెలుస్తాడని చెప్పి మీరు ఖచ్చితంగా గెలుస్తారు, లేదంటే నేను తర్వాత అసలు ఇక భవిష్యవాణి చెప్పను అన్నట్టు ఆయన చెప్పడంతో ఆ ఎమ్మెల్యే ఓడిపోయాడు. సో దాని గురించి అయితే కొంచెం కాంట్రవర్షియల్, అంటే అదొక్క నెగిటివ్ పాయింట్, అంటే అది ఎందుకు అలా జరిగిందని చెప్పేసి ఓడిపోతాడని ముందే ఎందుకు చెప్పలేదు అంటే దాని వెనకాల బోలెడంటే బోలెడు కారణాలు ఉంటాయి. బట్ ఈయన మాత్రం ఒక్క రూపాయి కూడా డబ్బులు తీసుకోకుండా ఎక్కడి నుంచి వచ్చినా కానీ కర్ణాటక వాళ్ళే కాదు, తెలుగు ప్రజలు ఇంకా వేరు వేరు స్టేట్స్ నుంచి వేరు వేరు ప్రదేశాల నుంచి ఆయనను దర్శించుకోవడానికైతే వస్తున్నారు. వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ఈ వీడియో కింద కామెంట్ చేయండి. బట్ ఒకవేళ if in case ఆయన నిజంగానే జెన్యూన్ అయితే ఇక చాలా మంచిగా ఉంటుంది, ఎందుకంటే ఆయన చెప్పినవన్నీ జరుగుతున్నాయి. ఒకవేళ if in case ఆయన చెప్పిన అబద్ధాలు అయితే అబద్ధం అనేది ఎక్కువ రోజులు దాగదు కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒక రోజు అయితే బయటకి వస్తుంది. సో వెయిట్ చేద్దాం మనందరం, అసలు ఏంటి నిజమా అబద్ధం అనేది ఎవరికి తెలీదు. నమ్మిన వాళ్ళకి నమ్మకం, నమ్మని వాళ్ళకి ఫేక్ ఎప్పుడైనా. ఆయన ఒక్కడి విషయంలోనే కాదు, ఏ విషయంలోనైనా సరే. అండ్ ఇంకొకటి తెలిసిన విషయం ఏంటంటే బేసిక్గా ఆయనకి డబ్బులు సంపాదించుకోవాలన్న వ్యస అసలే లేదంట. ఎందుకంటే ఆయన పేరు మీద ఒక బండి కానీ, లేదంటే ఒక ఆస్తి కానీ, లేదంటే ఒక పెద్ద బంగ్లా కానీ అసలు అలాంటి ఏమీ లేవంట. కంప్లీట్గా జీరో, వెళ్ళిన వాళ్ళ దగ్గర జీరో జీరో పైసా తీసుకుంటున్నాడు అనమాట. అసలు ఏమీ తీసుకోవట్లేదు. బట్ ఈ కాలంలో ఎంతమంది స్వాములు ఉన్నారండి, ఇంకా అంత బాగా చెప్పి అంత మంచి పాపులారిటీ ఉంటే ఇంకెన్ని పైసలు దొబ్బేస్తారు మన స్వామీజీలు. డబ్బులు దొబ్బేయడానికి స్వామీజీ అవతారం లేకపోతే ఈ రోజుల్లో. బట్ ఆయన ఒక్క రూపాయి కూడా తీసుకోవట్లేదంటే నేను అక్కడ ఫస్ట్ ఫీదా అయిపోయినా. ఎందుకంటే కనీసం వచ్చిన వాళ్ళకి భోజనాలు పెట్టడానికైనా డబ్బులు తీసుకోవాలి కదా, ఆ థాట్ ప్రాసెస్లో ఉంటాం. బట్ ఆయన తీసుకోవట్లేదంటే ఎంత మంచి సేవ చేస్తున్నాడు చెప్పండి. అండ్ ఇంకొకటి, ఆయనకున్నది ట్వంటీ త్రీ ఇయర్స్ అయినా కానీ ఆయన ఎంత సింప్లిసిటీ అంటే జనాలందరూ ఎక్కడ కూర్చుంటే అక్కడే కూర్చుంటాడు అనమాట. మొహాలు చూసేసి వాళ్ళ పేర్లు చెప్పడమా, లేకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫోన్ నెంబర్లు చెప్పడమా, లేదంటే వాళ్ళు ఇంతకుముందు ఏం చేశారని చెప్పడమా, లేకపోతే దాని తర్వాత ఏం చేశాడని చెప్పడమా, సో ఇలా ఇలాంటివన్నీ జరుగుతున్నాయి అన్నమాట. పోనీ వాళ్ళు ముందే ఏదైనా మన పేర్లు ఆ రిజిస్టర్లో రాసుకోవడమా, ఎవరెవరు వచ్చినారో, లేకపోతే ఇలాంటి అన్నీ జరుగుతాయంటే అట్లా ఏం ఉండదంట. జస్ట్ వెళ్ళి వెయిట్ చేయాలంట. చాలా మంది వందల మంది ఉంటున్నారంట అక్కడ. సో మన పేరు ఎప్పుడు పిలుస్తాడో ఆయనకే తెలియదంట. ఆయన పిలిచినప్పుడే మనం వెళ్ళాలి, ఒకరి తర్వాత ఒకరు వెళ్ళాలని కూడా అలాంటిది ఏం లేదంట. బట్ ఆయన స్టిల్ డైలీ ఎంతమంది మెంబర్స్ వస్తే అంతమంది మెంబర్స్కి చూసే పంపిస్తాడంట. ఆయన స్లీప్లెస్ నైట్స్ కూడా చాలా ఉన్నాయంట. బట్ ఈ కాలంలో ఇలాంటి మనుషులు ఉన్నారు కాబట్టి కలియుగ దేవుడు అని చెప్పొచ్చు. తొందరలోనే నేను కూడా వెళ్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు చెప్పిన మాటలు వీళ్ళు చెప్పిన మాటలు వినేదానికంటే కూడా మనకి ఓన్ ఎక్స్పీరియన్స్ చేస్తే ఏదైనా బాగుంటుంది కాబట్టి. బట్ నా లైఫ్లో ఏం జరిగిందో నాకు తెలుసు, ఏం జరగబోతుందో నాకు తెలీదు. బట్ ఆ విషయం తెలుసుకోవడానికైనా నేను వెళ్తాను ఖచ్చితంగా. దాని తర్వాత కూడా మళ్ళీ వచ్చి వీడియో కూడా చేస్తాను మీకు. బేసిక్గా సోషల్ మీడియాలో ఆయన గురించి వీడియోలు చూసినప్పుడు చాలా వీడియోస్ ఉన్నాయి, ఇన్స్టాగ్రామ్లలో ఉన్నాయి, లేదంటే యూట్యూబ్లో ఉన్నాయి, లేదంటే అక్కడికి వెళ్ళొచ్చిన వాళ్ళు వ్లాగర్స్ పెట్టారు, లేదంటే అక్కడికి ఆ కర్ణాటకకి mallikarjuna mutya గారు ఉన్న దగ్గరికి ఎలా రీచ్ అవ్వాలనే చాలా చాలా వీడియోస్ పెట్టారు. బట్ వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఆయన దర్శనం చేసుకొని వచ్చిన వాళ్ళు ఒక్క నెగటివ్ కూడా మాట్లాడట్లేదు. లేదు ఇది తప్పు చెప్పిండు అనే మాట ఎవ్వరు చెప్పట్లేదు. ఈవెన్ కింద కామెంట్లు వీడియోస్ కింద కూడా ఒక్కటంటే ఒక్కటి కూడా నెగటివ్ అయితే లేదు. సో మరి చెప్పుకోవచ్చు, నేనైతే ఫిఫ్టీ పర్సెంట్ నమ్ముతున్నాను. ఇంకా ఆఫ్టర్ that వెళ్ళొచ్చిన దాకా హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతానా లేకపోతే ఏంటి అనేది చూద్దాం. సో ఈ తరంలో వచ్చిన కలియుగ దేవుడు అని అయితే నేనైతే అనుకుంటున్నాను. మరి వెళ్ళాక ఏం జరుగుతుందో తెలీదు. బట్ ఈ సోషల్ మీడియాలో వాళ్ళు ప్రమోషన్స్ కూడా ఎక్స్పెక్ట్ చేయట్లేదని వింటున్నాం. ఎందుకంటే ఒకటి నిజంగా జెన్యూనే అయితే దానికి ప్రమోషనే అవసరం లేదు తెలుసా, మౌత్ టాక్ చాలు. ఎందుకంటే ఒక్కసారి ఆయన దగ్గరికి వెళ్ళి నిజంగా అది జరిగో లేకపోతే నిజంగానే నిజాలు భవిష్యం అని చెప్పడం వల్ల చెప్తే మౌత్ టు మౌత్ వెళ్ళిపోయి ఈ రోజు ఒక్క రోజుకి పదివేల మంది జనాలు అంతలా వస్తున్నారంటే దానికి రీజన్ ఏమై ఉండొచ్చు చెప్పండి. జెన్యూనిటీ ఉంది కాబట్టి అనిపిస్తుంది. ముందు ముందు వీటి గురించి, ఎందుకంటే ప్రతి ఒక్కరి లైఫ్లో సమ్ టైమ్స్ బ్యాడ్ జరగచ్చు, గుడ్ జరగచ్చు, ఏమైనా జరగచ్చు. ముందు ముందు వీటి గురించి ఏమైనా బయటపడితే చెప్పలేం కాబట్టి ఇప్పుడైతే చాలా మంది జనాలు నమ్ముతున్నారు. సో ఒక్కసారి ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళు మాత్రం కింద కామెంట్ అయితే చేయండి. అసలు ఇక్కడ అది అబద్ధమా నిజమా అనే విషయం పక్కకు పెడితే ఆయన వెళ్ళిన వాళ్ళ దగ్గర ఒక్క రూపాయి కూడా ఎక్స్పెక్ట్ చేయకుండా, ఎవరిని మోసం చేయకుండా, అందరికీ అందరితో మంచిగా మాట్లాడి అందరికీ సాటిస్ఫై చేసి అందరి లైఫ్ లో జరిగిన విచిత్రాలకు వాళ్ళకి షాక్ గురయ్యేలా చెప్పి మరీ ఆ భోజనాలు పెట్టి పంపిస్తున్నాడంటేనే అంత చాలు. ఆయనకు అవసరం లేదు కదా ఒకవేళ ఫేక్ అయితే భోజనాలు పెట్టి వాళ్ళ దగ్గర రూపాయి కూడా తీసుకోకుండా ఉండడానికి. నిజం జెన్యున్ కాబట్టే ఎంతమంది వచ్చినా గానీ బేర్ చేసి వాళ్ళకి ఆ ఫుడ్ అంటే వెంట వెంటనే వెంట వెంటనే ఫుడ్, ఇంకొకటి వాళ్ళు తిన్న ఫుడ్డే సేమ్ ఆయన కూడా తింటాడంట. సో నేను విన్న దాని ప్రకారం అయితే ఇది. సో మీరేమనుకుంటున్నారో వెంటనే కామెంట్ చేయండి. Thank you so much.